బీఆర్ఎస్ నేత వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే aroori ramesh ఎపిసోడ్కు ఎండ్ కార్డ్ పడింది. కేసీఆర్ బుజ్జగింపులతో aroori ramesh వెనక్కి తగ్గినట్లుగా తెలిసింది. వరంగల్ ఎంపీ సీటు ఇచ్చేందుకు హామీ ఇచ్చినట్లుగా సమాచారం. ఇక బీజేపీలో చేరేందుకు నిర్ణయించుకున్న aroori ramesh ను బీఆర్ఎస్ నేతలు అడ్డుకున్నారు. బలవంతంగా హనుమకొండ నుంచి హైదరాబాద్కి తీసుకొచ్చారు. నందినగర్లోని కేసీఆర్ నివాసంలో aroori ramesh భేటీ అయ్యారు. ఇక పార్టీ మారాల్సిన అవసరం లేదని, ఆశించిన సీటే ఇస్తామని హామీ ఇచ్చినట్లుగా సమాచారం. బీఆర్ఎస్ నేత వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే aroori ramesh ఎపిసోడ్కు ఎండ్ కార్డు పడింది. కేసీఆర్ బుజ్జగింపులతో aroori ramesh వెనక్కి తగ్గినట్టుగా తెలిసింది. వరంగల్ ఎంపీ సీటు ఇచ్చేందుకు హామీ ఇచ్చినట్టుగా సమాచారం. బీజేపీలో చేరేందుకు నిర్ణయించుకున్న aroori ramesh ను బీఆర్ఎస్ నేతలు అడ్డుకున్నారు. బలవంతంగా హనుమకొండ నుంచి హైదరాబాద్కి తీసుకొచ్చారు. నందినగర్లోని కేసీఆర్ నివాసంలో aroori ramesh భేటీ అయ్యారు. ఇక పార్టీ మారాల్సిన అవసరం లేదని, ఆశించిన సీటే ఇస్తామని హామీ ఇచ్చినట్లుగా సమాచారం. అయితే దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు, చెప్పండి, వరంగల్ ఎంపీ సీటుకైతే హామీ ఇచ్చినట్టుగా కేసీఆర్ హామీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే అసలు ఏ విధంగా చర్చలు జరిగాయి, ఏంటి ఈ డీటెయిల్స్ అన్ని ఎలా ఉన్నాయి, కార్యకర్తలు ఏమంటున్నారు, మరి బీజేపీ నేతలు బీజేపీ కార్యకర్తలు ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారు? శ్రీనివాస్, మోదీ సర్కార్ పైన ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ విమర్శలు గుప్పించారు. దేశం మొత్తాన్ని కూడా ఐదుగురు వ్యాపారవేత్తల చేతిలో పెట్టారని మండిపడ్డారు. ఇక భారత్ జోడో బీఆర్ఎస్ నేత వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే aroori ramesh ఎపిసోడ్కు ఎండ్ కార్డు పడింది. కేసీఆర్ బుజ్జగింపులతో aroori ramesh వెనక్కి తగ్గినట్టుగా తెలిసింది. వరంగల్ ఎంపీ సీటు ఇచ్చేందుకు హామీ ఇచ్చినట్లుగా సమాచారం. బీజేపీలో చేరేందుకు నిర్ణయించుకున్న aroori ramesh ను బీఆర్ఎస్ నేతలు అడ్డుకున్నారు. బలవంతంగా హన్మకొండ నుంచి హైదరాబాద్ కి తీసుకొచ్చారు. ఇక నందినగర్లోని కేసీఆర్ నివాసంలో aroori ramesh భేటీ అయ్యారు. పార్టీ మారాల్సిన అవసరం లేదని, ఆశించిన సీటే ఇస్తామని హామీ ఇచ్చినట్టుగా సమాచారం. రెడ్డిగా ఈ అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు, చెప్పండి, కేసీఆర్ బుజ్జగింపులతో అయితే ఆరూరి వెనక్కి తగ్గినట్టుగా తెలుస్తోంది. అయితే వరంగల్ ఎంపీ సీటుకైతే కేసీఆర్ హామీ ఇచ్చినట్టుగా మనకు సమాచారం అందుతోంది. అయితే ఏ విధంగా చర్చలు జరిపారు, ఏంటి ఆ విషయాలన్నీ ఎలా ఉన్నాయి, అలాగే కార్యకర్తలకు వచ్చేసరికి ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారు, ఇటు బీఆర్ఎస్ అయినా అటు బీజేపీ వాళ్ళైనా కూడా ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారు?
మమత, ప్రధానంగా వరంగల్ ఎంపీ సీటుకు సంబంధించి ఇప్పటికే aroori ramesh ఎపిసోడ్ ఉదయం నుంచి కూడా నాటకీయ పరిణామాల మధ్య అనేక ఉత్కంఠ భరితంగా సాగుతుంది. ప్రస్తుతం ఆ హైదరాబాద్ లోని కేసీఆర్ నివాసంలో ఈ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి వరంగల్ జిల్లాకు చెందిన సీనియర్ మంత్రులు ఆ ఎర్రబెల్లి దయాకర్రావు, కడియం శ్రీహరి, అట్లాగే వరంగల్కే చెందిన శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్, ఇతరత్ర బీఆర్ఎస్ హరీష్ రావు, బీఆర్ఎస్ సంబంధించిన వరంగల్ సీనియర్ నేతలు, అట్లాగే ఇతర ఆ పార్టీ సీనియర్ నేతలు కూడా ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. అయితే aroori ramesh మొదటి నుంచి కూడా వరంగల్ ఎంపీ సీటు ఆశిస్తున్నారు. ఆయన గతంలో వర్ధన్నపేట నుంచి పోటీ చేసి ఆ మాజీ పోలీస్ అధికారి నాగరాజ్ చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత ఆయన ఈ ఇప్పుడు జరుగుతున్న లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఆయన ఎంపీ సీటును ఆశిస్తున్నారు. అయితే అక్కడ బీఆర్ఎస్ పార్టీకి ఆ అనుకున్న స్థాయిలో మొన్న ఎన్నికల్లో ఓట్లు రాలేదు. దీంతో aroori ramesh అక్కడ పోటీ చేస్తే తాను ఓటమి పాలవుతాను బీఆర్ఎస్ నుంచి, కాబట్టి సేఫ్ సైడ్ గా ఆయన బీజేపీకి వెళ్లేందుకు ఆ దాదాపుగా బీజేపీకి సంబంధించిన రాష్ట్ర అగ్రనాయకత్వం ఎవరైతే ఉన్నారో కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్, పొంగులేటి సుధాకర్ రెడ్డి ఇట్లాంటి వారితోనే ఆయన మంత్రాలు జరిపారు. నిన్న తాజాగా అమిత్ షా హైదరాబాద్ కు వచ్చిన సందర్భంలో ఆయనతో కూడా భేటీ అయ్యారు. ఇవాళ అధికారికంగా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఆయన బీజేపీ తీర్థం పుచ్చుకోవాల్సి ఉంటుంది. అది జరగాల్సింది. కానీ అనూహ్యంగా మార్నింగ్ వరంగల్లో ఆయన ప్రెస్ మీట్ పెట్టే సమయంలో జరిగిన ఏదైతే గొడవ ఉందో ఆయనని బీఆర్ఎస్ నేతలు, సీనియర్ నేతలు దయాకర్రావు గాని అట్లాగే బసవరాజ్ సారయ్య ఆయనతో మాట్లాడి బుజ్జగించి ఆయన హైదరాబాద్ కేసీఆర్ తో కల్పిస్తామని చెప్పి వాళ్ళ వాహనంలో ఎక్కించుకొని తీసుకొస్తున్న క్రమం క్రమంలో జరిగిన సంఘటనలన్నీ కూడా మనకు తెలుసు. వరంగల్ బార్డర్, జనగామ జిల్లా దగ్గర బార్డర్, యాదాద్రి జనగామ జిల్లా మధ్యలో ఉన్న పెంబర్తి దగ్గర బీజేపీ బీఆర్ఎస్ నేతల నేతలకు మధ్యలో జరిగిన వాగ్వాదం కానీ కార్యకర్తల తోపులాట కానీ ఆ క్రమంలో మళ్లీ aroori ramesh ని వెహికల్లో ఎక్కించుకొని కేసీఆర్ నివాసానికి తీసుకొచ్చారు. ప్రస్తుతం కేసీఆర్ నివాసంలో ఈ aroori ramesh కి సంబంధించి బుజ్జగింపుల కార్యక్రమం జరుగుతుంది. ఆయన ఆ పార్టీ మారేందుకు ఆల్రెడీ సిద్ధమయ్యారు. మరి ఈ బుజ్జగింపుల తర్వాత ఆయన మనసు మార్చుకుంటారా లేదా అనేది బీఆర్ఎస్ అధిన తీసుకునే నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ వరంగల్ రిజర్వ్డ్ సీటు కాబట్టి ఎంపీ సీటు అక్కడ ఆ స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కూతురు ఆ కడియం కావ్యకి ఇస్తారని ప్రచారం జరిగింది. అది కూడా దాదాపుగా ఫైనల్ అయిన ఫైనలైజ్ అయినట్టుగా ఆ ప్రచారం జరిగింది. ఇది తెలుసుకున్న aroori ramesh తనకు బీఆర్ఎస్ పార్టీలో టికెట్ రాదు, ఒకవేళ వచ్చినా కూడా అక్కడ గెలిచే పరిస్థితి లేదు. ఎందుకంటే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో అక్కడ బీఆర్ఎస్ కి అనుకున్న స్థాయిలో ఓట్లు రాలేదు. చాలా ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపు ఐదు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు ఎమ్మెల్యేలు ఉన్నారు. అక్కడ గెలుపు అనేది అంత సులభం కాదు. పార్టీ నుంచి బీఆర్ఎస్ నుంచి గెలి పోటీ చేస్తే తనకు గెలుపు అవకాశాలు తక్కువగా ఉంటాయని భావించి బీజేపీలోకి వెళ్లేందుకు ఆయన ప్రయత్నాలు చేశారు. అవి ఈ రోజు ఆ అనేక హైడ్రామాల మధ్యలో ఆ ఎపిసోడ్ కొనసాగుతుంది. ఇప్పుడు తాజాగా కేసీఆర్ నివాసంలో ఈ సమావేశంలో ఆయనకు టికెట్ అధికారికంగా కేటాయిస్తారా లేకపోతే ఇంకా ఏ రకంగా ఆయనకు భరోసా ఇస్తారు, ఆయనకు జరుగుతున్న బుజ్జగింపుల పర్వంలో ఆయన మెత్తబడతారా, మళ్ళీ బీజేపీకి వెళ్తారా అనేది ఆయన బయటకు వచ్చిన తర్వాత తెలుస్తుంది.
Right
Mamata.
right thank you Vasu, thanks for the details.